ఈ రోజున చిలుకూరి స్వయంభూస్థల పురాణ కథ గురించి అయితే మనము విందాము. ఈయన్ని వీసా వెంకటేశ్వర స్వామి అని కూడా అంటారు. ఎవరైతే ఇతర దేశాలు వెళ్ళాలనుకుంటూ ఉన్నారో ఈ గుడికి వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే తప్పనిసరిగా వీళ్ళకి వీసా లభిస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారనమాట. అయితే ఇది చాలామంది తెలియచ్చు, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. అయితే నవవిధ భక్తుల్లో మనకి శ్రవణము చాలా చాలా గొప్పది. బ పరీక్షిత్ మహారాజు ఒక వారం రోజుల్లో చనిపోతారని తెలిసి భాగవత పురాణం విని భగవాన్ యొక్క సన్నిధానాన్ని చేరగలిగారనమాట. అందువల్ల అతి సులభమైంది శ్రవణం. వింటే చాలు భగవానుడు మనల్ని అనుగ్రహిస్తారు. అలాంటి పురాణ కథల్లోని ఈ రోజున మనము చిలుకూరు స్వయంభూస్థల పురాణ కథ గురించి అయితే మనము విందాము. పూర్వము ముచుకుందా నది ఒడ్డున చిలుకూరు అనే గ్రామం ఉండేది. ఈ గ్రామంలోని ప్రజల జీవన వృత్తి వ్యవసాయము.